Welcome to N S T V news. నేను సౌజన్య. ముందుగా ముఖ్యాంశాలు.
జాతీయ మానవ హక్కుల కమిటీ కరీంనగర్ జిల్లా రాష్ట్ర అధ్యక్షులు డాక్టర్ మొగుళ్ల భద్రయ్య ఉత్తర్వులు జారీ చేశారు. కరీంనగర్ జిల్లా రాష్ట్ర కమిటీ సభ్యుడు పృథ్వీరాజ్ అధ్యక్షతన జరిగిన సమావేశంలో పలు సామాజిక అంశాలపై చర్చించి అనంతరం కరీంనగర్ జిల్లాలో నూతనంగా నియామకమైన జిల్లా అధికార ప్రతినిధి నూనె శ్రీనివాస్, జిల్లా ప్రచార కార్యదర్శి మాడ కరుణాకర్ రెడ్డి, తిమ్మాపూర్ అధ్యక్షుడు వెలుగు అభిషేక్, రాష్ట్ర అధ్యక్షులు మొగుళ్ల భద్రయ్య అందజేశారు.
ఈరోజు జాతీయ మానవ హక్కుల కమిటీ నిజామాబాద్ జిల్లా అధ్యక్షుడిగా అన్నగారు సామాజిక ఉద్యమకారులు ధర్మేందర్ గారిని నియమిస్తూ నియామక పత్రం అందజేయడం జరిగింది. ఈ రోజు నుంచి జాతీయ మానవ హక్కుల కమిటీ ఎన్హెచ్ఆర్సి విధి విధానాలకు అనుగుణంగా కేంద్ర రాష్ట్ర కమిటీల ఆదేశాల మేరకు సంస్థ బలోపేతం కోసం నిజామాబాద్ జిల్లా వ్యాప్తంగా అన్ని కమిటీలను వేసి సంస్థను బలంగా నిర్మాణం చేసి పేద ప్రజల సమస్యల పరిష్కారం ధ్యేయంగా లీగల్ ప్రొసీజర్తో ప్రోటోకాల్ సిస్టంతో ముందుకు పోవాలని ఈ సందర్భంగా వారికి సూచిస్తూ నియామక పత్రం అందజేయడం జరిగింది.